అంతర్జాతీయ వలస కార్మికుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మా మేడం గారు, అలాగే మిత్రులు గంటా సుందర్ కుమార్ గారు, అలాగే శ్రీనివాస్ గారు, రవికుమార్ గారు, శ్రీధర్ గారు, వచ్చిన సోదర సోదరులందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. అయితే డిసెంబర్ నెల కదా, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముందుగా అందరికీ కూడా. ఏంటంటే మనందరం కూడా మన జీవితాలు ఎలా గడిచినా మన తర్వాత తరం వాళ్ళు మనం పడ్డ ఇబ్బందులు పడకూడదు, వాళ్ళ జీవితాలు బాగుండాలి, సమాజంలో వెనక్కి నెట్టిపడి ఉండకూడదు, సమాజంలో అందరూ కూడా సమానంగా ఉండాలి. మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, మన కుటుంబ సభ్యులు అందరూ మన పిల్లలు అందరూ బాగుండాలని ఆశతోటి కోరికతోటి ఇక్కడ మన దినచర్యలో మనం 24 గంటలు కష్టపడినా చాలీ చాలని ఆదాయంతో కుటుంబాన్ని మరికొంత ముందుకు తీసుకెళ్లాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులుగానే ఉంది. లేకపోతే కొన్ని కొన్ని అనారోగ్య పరిస్థితుల్లో, ఏదైనా ఇబ్బందుల పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో మనం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ శ్రమించి మన కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆతృతతోటి ఈ మధ్య మనం ఇతర దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆ ఇబ్బందులు నుంచి బయటపడడం కోసం మనం పడేటువంటి తాపత్రయంలో ఆతృతతో వెళ్ళాలనే ఆలోచనే తప్ప ఏ విధంగా వెళ్ళాలి, చట్టం వెళ్ళిన తర్వాత ఇబ్బందులు ఎలా పడకూడదు అనే ఆలోచన కన్నా ముందు వెళ్ళటమే చాలనేటువంటి ఆలోచనతో ఆ తాపత్రయంతో వెళ్ళి ఒక చట్టబద్ధంగా వెళ్ళకపోవడం వలన, సరైన సెక్యూరిటీ తీసుకోకుండా వెళ్ళడం వలన అక్కడికి వెళ్ళిన తర్వాత అనేక మంది, అంటే వెళ్ళినటువంటి వాళ్ళలో 75% మంది ఇబ్బంది పడి తిరిగి వచ్చిన తర్వాత కూడా మేము అక్కడికి వెళ్ళాము ఇబ్బంది పెట్టామని చెప్తే అది కూడా సమాజంలో లోపుగా చూస్తారని చెప్పుకోలేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క వెల్ఫేర్ ట్రస్ట్ అనేటువంటి వారు ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వెల్ఫేర్ ట్రస్ట్ వారికి నా అభినందనలు తెలియజేసుకుంటాను.
ఎందుచేతంటే ఈ ట్రస్ట్ ద్వారాగా, ఎందుచేతంటే నేను గతంలో ఒకసారి నాకు తెలియదు కానీ ఒక ఆమె గల్ఫ్ దేశాల్లో మరణిస్తే ఆ బాడీ రావడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, అంటే 15 రోజులు పడుతుంది ఏదో చెప్పుకొచ్చారు. అప్పుడు మా మిత్రుడు ఒక గడ్డ మాణిక్యాలరావు గారు తాడేపల్లిగూడెం, ఈ సంస్థ గారు మరి ఆయన ఏంటో నాకు తెలియదు కానీ ఆయన మాణిక్యాలరావు గారి సంస్థలోకి సంబంధించి మనిషి నాకు ఎవరో చెప్తే వెంటనే ఆయన ఫోన్ చేస్తే, రాయుడు గారు మీకు ఎంత ఉండండి నేను మాట్లాడతాను. మరి 24 గంటల్లో నాకు మళ్ళీ ఆయన ఫోన్ చేశాను, మీరు చెప్పిన పని ఆల్రెడీ నేను సెట్ చేశాను, బ్రహ్మాండంగా బాడీ కూడా ఇండియా వచ్చేసింది, రేపు సాయంత్రం కల్లా భీమవరం చేరుకుంటుందని చెప్పేసి చెప్తే ఈ ట్రస్ట్ అంతలా పనిచేస్తుందని నాకు మొట్టమొదటిసారిగా ఆశ్చర్యం కలిగజేసిందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుచేతంటే ఎంత ధనవంతుడైనా, ఎంత కోటీశ్వరుడైనా, ఎంత మన భారతదేశంలో మనకి ఎంత పలుకుబడి ఉన్నా ఈ పలుకుబడులన్నీ కూడా అక్కడ పనిచేయబడి, అలాంటి పలుకుబడి పనిచేయాలంటే ఒక ట్రస్ట్ ఒకటే ఆధారం తప్ప మరొకటి లేదని చెప్పేసి సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నాను. అలాగే మీ అందరికీ కోరేది ఏంటంటే ఎవరైనా ఇతర దేశాలు వెళ్ళి మనం పని చేసుకోవాలని అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రస్ట్ ద్వారా సరైనటువంటి వీసాలున్నా సరైనటువంటి చట్టబద్ధత ద్వారాగా మీరు వెళ్ళి సక్రమంగా, ఎంచేతంటే ఎవరికైనా స్థానబలం అనేటువంటిది ముఖ్యం. మనం ఎంత గొప్ప వాళ్ళమైనా, ఎంత గౌరవప్రదంగా మనం ఇక్కడ బతికినా వేరే ప్రదేశం వెళ్ళేటప్పటికి అంతో ఇంతో ఎంతో కొంత చులకన భావన ఉండటం సహజం అది. ఎందుకంటే అదేంటంటే స్థానభంగం అనేటువంటిది. మరి అటువంటి చోట కూడా మనం స్వతంత్రంగా బతకాలి, ఎవరికి తల వంచకుండా మనం ఏదైతే అంగీకరించి అక్కడ మనం పనిచేయడానికి అంగీకరించామో ఆ పనితోటి పని చేయించుకుంటూ మనం వాళ్ళు మనల్గా గౌరవించాలని మనం కోరుకుంటాం. ఆ గౌరవం లోపించినప్పుడు మనకి రక్షణ ఏంటంటే ఈ యొక్క ట్రస్టే మనకి రక్షణ అని చెప్పేసి తెలియపరుచుకుంటూ, మరి నాకు దీంట్లో మీద అనుభవం లేకపోయినా విషయాలు అంటే గతంలో ఎదురొచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పుకునే విషయాలు చాలా మంది ఉన్నట్టున్నారు. ఇంకా ఎవరైనా మన బంధువుల్లోనూ మన చుట్టాల్లోనూ ఎవరైనా గల్ఫ్ దేశాలకు వెళ్తుంటే వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేసి ఈ ట్రస్ట్ ద్వారాగా మనం ప్రోత్సహించినట్లయితే కరెక్ట్గా మనకి అక్కడ వారు వెళ్ళినటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్ అలా రండి సారు, చాలా మంది గల్ఫ్లో ఇబ్బంది పడతారు, వాళ్ళ కోసం ఒక మంచి మాట చెప్పండి అని పాపం ఫోన్ చేయగానే ఎంత పనున్నా ఈ మీటింగ్ అటెండ్ అయినందుకు చాలా thank you sir. ఇప్పుడు అంటే కొంచెం బయటకు వెళ్తున్నారండి, పని ఉందంటే సార్ వెళ్ళిపోతున్నారు.
అమ్మా, మీ అందరూ అనుమతితో నాకు వేరే ప్రోగ్రాం ఉన్నాయి. అయ్యా నమస్కారం, నమస్కారం.